మీరు నాకు అందတို့ကို చెప్పే గుడ్డే అన్న పంది సాయగాయ సేడ్ గా మన చెప్ గా బానే చెప్పత అంతే ఉన్న రోజూ మాటి サイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサイコングラスサングラスサイコングラスサイコングラ మాట్లాడక <imitation> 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 अखिजी उडा यसा तुपिज़ नहीं है अबिकोड आपन तल्लार मोणागा तुर्ण नहीं जानागा भिजा लुटा निया पस्ट प्रियाइटि मनवाद पिन्टरी वाराने वोडाने नुगाइटि कोड़िया नहीं है माधि

మున్సిపల్ సూర్యాపేట మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకారం నలభై ఆరో వార్డుకి మురుసెట్టి విధే నివేదిత లక్షాధివారిని పోటీలో నిలబెట్టారు ఈ నలభై ఆరో వార్డులు అభివృద్ధి పదంలో నడుస్తుంది ఇప్పుడు కూడా నివేదితని కౌన్సిలర్ గా ఎన్నుకున్న తర్వాత ప్రతి రోడ్డు కానీ ఇక్కడ ఉభయనగర్ లో బ్రిడ్జి ఒకటి చెప్పారు ఆ ఓటర్ల కోరిక మేరకు ఆ బ్రిడ్జి కూడా ఇప్పిస్తా అని హామీ ఇచ్చారు కనుక ప్రతి ఒక్కరు చేయుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి నలభై ఆరు వార్డుని గెలిపించాలని వార్డు ప్రజలకు తెలియజేస్తున్నాము ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి నివేదిక గారిని మాట్లాడాల్సిందే కోరుచున్నాం అందరికీ నమస్కారం మాకు కాంగ్రెస్ పార్టీ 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 వారు మాకు అవకాశం కల్పించినారు పెద్దలందరూ కలిసి ఈ అవకాశాన్ని మేము మంచిగా వినియోగించుకుంటాం నలభై ఆరో వార్డుకు మాకు కేటాయించారు నలభై ఆరో వార్డులో ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకొని ముందుకు వచ్చి ఏ సమస్య ఉన్నా తీర్చడానికి మేము ముందుంటాం మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించాలని నలభై వార్డు ప్రజల్ని కోరుకుంటున్నాం